హాయ్ అండి, fishcurry అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, బట్ చేసుకోవడం మాత్రం అందరికీ రాదు. అలాంటి వాళ్ళ కోసం చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఫిష్ ముక్కల్ని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, పెరుగు వేసి నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోండి. దాంట్లోనే ముక్కలుగా కట్ చేసుకున్న రెండు టమాటా ముక్కలు, మూడు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఒక త్రీ స్పూన్స్ కారం, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. తర్వాత ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం ఆయిల్ వేసి ముక్కలకు బాగా పట్టేంత వరకు నీట్గా కలుపుకోండి. ప్రతి ముక్కకి బాగా పట్టేలాగా కలుపుకోండి. వాటితో పాటు ఒక స్పూను ధనియాల పొడి వేసుకోండి. తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా పోసుకోండి. చింతపండు ఎంత తీసుకోవాలంటే ఫిష్ టూ కేజీ ఉంటే పావు కేజీ చింతపండు తీసుకోవాలి. ఆ మెజర్మెంట్లో తీసుకోండి. తర్వాత కొంచెం వాటర్ కూడా పోసుకోండి. మొత్తం కలుపుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మూత పెట్టేసుకోండి. మనం ఎప్పుడైనా గిన్నె కొంచెం వెడల్పుగా ఉండేలాగంటి తీసుకుంటే ముక్కలు చెదరకుండా ఉంటాయి. తర్వాత ముక్కలు ఉడుకుతుంటేనే దాంట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. ముక్కలు బాగా ఉడకనిచ్చుకోండి. అంతా ఉడికాక దాంట్లో కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే.